రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన mahashivratri పర్వదినం రాబోతుంది. అయితే ఈ mahashivratriలోపు ఈ వస్తువుల నుండి ఏ ఒక్కటి ఇంటికి తెచ్చుకున్నా అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కష్టాలన్నీ పోతాయి, ధనం దూసుకు వస్తుంది. కటిక దరిద్రుడైన కోటీశ్వరుగా మారిపోతారు. శివయ్య అనుగ్రహం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. మీ సుడి తిరిగిపోతుంది. మీ జాతకం మారిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అంతులేని ఐశ్వర్యం వస్తుంది. శివుడి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం అవుతుంది. దరిద్రం పోతుంది. కష్టాలన్నీ పోయి మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు అని పెద్దలు చెబుతున్నారు. మరి శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకోవలసిన వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. వీడియోలోకి వెళ్లే ముందు ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. శివయ్య అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజును mahashivratriగా పరిగణించబడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవాలని శాస్త్ర నిర్ణయం. అభిషేక ప్రియుడు శివుడికి ఇష్టమైన రోజు మహాశివరాత్రి. మహాశివుడు లింగాకృతిని పొందిన రోజునే శివరాత్రిగా జరుపుకుంటారు. ఈ పర్వదినం రోజున భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుడిని పూజిస్తే జీవితంలో సమస్యలు రావని విశ్వసిస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండడం, జాగరణ చేయటం అందరికీ కూడా తెలిసిన విషయాలే. మహాశివరాత్రి రోజున హిందువులకు అత్యంత శుభప్రదమైన పండుగ, శైవులకు అత్యంత పుణ్యప్రదమైన రోజు mahashivratriని హిందువులు ఎంతో గొప్పదైన పర్వదినంగా జరుపుకొని శివుడిని కొలిచి తీరుస్తారు. శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాసం, జాగరణలు ఎంతగానో ఇష్టపడతాడు. నిత్యం మంచు కొండల్లోనే ఉండే ఆ దేవదేవుడు అభిషేకాన్ని ఇష్టపడతాడు. అందుకే నిత్యం ఆయనను నీటితో అభిషేకిస్తే మంచిదని చెబుతూ ఉంటారు. ముక్కంటి కంఠంలో కాలకూట విషం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుందని చల్లటి నీటితో అభిషేకం చేయటం వలన ఆయన శరీరం చల్లగా మారుతుందని చెప్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఆయనకు అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపై పడుకోవటం, సాత్విక ఆహారం తీసుకోవటం, ఒక్కపూట భోజనం.
శారీరకంగా మానసికంగా శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించడం వంటి పనులు చేయకూడదు. శివరాత్రి మహత్యం అంతా ఇంతా కాదు, రాత్రి వేళలోనే ఉంటుంది. అందుకే భక్తజనులందరూ కూడా ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివనామస్మరణతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్న వారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చనలు చేయించి శివ కృపా కటాక్షాలను పొందుతారు. రోజంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అంటూ ధ్యానం చేయటం వల్ల మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ఇంతటి పవిత్రమైన శివరాత్రి రోజున కొన్ని వస్తువులను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే మంచిదని, ఆ శివుడి అనుగ్రహం కలుగుతుందని చెబుతూ ఉన్నారు. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివరాత్రిలోపు ఒక దక్షిణావృత శంఖం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. దక్షిణావృత శంఖం ఎంతో ప్రత్యేకమైనది. దీనిని శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకొని పూజాగదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి యొక్క ప్రసన్నమవుతుంది. పరమేశ్వరుడి అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోతారు. కావున మీరు కూడా శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు అయినా సరే దక్షిణావృత శంఖం తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక రెండవది డమరుకం. శివునికి డమరుకం అన్నా కూడా చాలా ఇష్టం. డమరుక శబ్దం అన్నా కూడా ఎంతో ఇష్టం. శివుడి చేతిలో ఎప్పుడూ కూడా ఒక డమరుకం ఉంటుంది కాబట్టి శివుడికి ఎంతో ఇష్టమైన మహాశివరాత్రిలోపు ఒక చిన్న డమరుకం తెచ్చుకొని పూజా గదిలో పెడితే శివుడి అనుగ్రహం కలుగుతుందని పండితులు అంటూ ఉన్నారు. కనుక శివరాత్రిలోపు ఒక డమరుకం చిన్నది తెచ్చుకొని పూజా గదిలో పెట్టండి. ఇక మూడవది త్రిశూలం. త్రిశూలం యొక్క మూడు కోణాలు కోరిక, చర్య మరియు జ్ఞానం. జ్ఞానం యొక్క మూడు శక్తులను సూచిస్తాయి. త్రిశూలం అంటే శివుడికి ఎంతో ఇష్టం కాబట్టి శివరాత్రిలోపు ఒక చిన్న త్రిశూలాన్ని తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక నాలుగవది గోవు. గోవు బొమ్మ ఎవరైనా సరే మహాశివరాత్రిలోపు ఒక గోవు బొమ్మను తెచ్చుకొని పూజా గదిలో పెట్టి ఉంచితే కోరిన కోరికలు నెరవేరుతాయి. గోవు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. ఎవరైతే శివరాత్రిలోపు గోవు బొమ్మను ఇంటికి తెచ్చుకుంటారో వారికి సకల సంపదలు కూడా సిద్ధిస్తాయి. అలాగే శివరాత్రిలోపు గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు వంటి లక్ష్మీప్రదమైన వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే రుద్రాక్షలు మరియు నందీశ్వరుని బొమ్మ. మహాశివరాత్రిలోపు ఎవరైతే రుద్రాక్షను కానీ మహానందీశ్వరుని యొక్క బొమ్మను కానీ రుద్రాక్ష మాలను కానీ ఇంటికి తెచ్చుకొని శివుడిని స్మరిస్తారో వారికి ఉండే దరిద్రమంతా కూడా పోతుంది. శివుడి అనుగ్రహం లభిస్తుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి నందీశ్వరుడి బొమ్మను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎంతో మంచిది.
పూజా గదిలో శివుడి ఫోటో ముందు ఈ నందీశ్వరుడి బొమ్మ పెడితే మీకు సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈ శివరాత్రిలోపు విభూతిని కొని ఇంటికి తెచ్చుకున్నా కూడా సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే విభూది అనేది శివుడి స్వరూపం. విభూది శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఐశ్వర్యం పెరుగుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ పోయి మీ జీవితంలోని కష్టాలు కష్టాల నుండి బయటపడి ఐశ్వర్యాన్ని పొందుతారు. ఎందుకంటే విభూది అనేది ఐశ్వర్య కారకం. విభూదికి మన కష్టాలను తొలగించే శక్తులు ఉంటాయి, పవర్స్ ఉంటాయి. శివుడే ఆ శక్తులను విభూదికి ఇచ్చాడు కనుక తప్పనిసరిగా శివరాత్రిలోపు విభూదిని కొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చి అలా వదిలేయకుండా ప్రతిరోజు ఆ విభూతిని బొట్టుగా పెట్టుకోండి. ప్రతిరోజు కుదరకపోతే కనీసం సోమవారం రోజు అయినా సరే విభూతిని బొట్టుగా పెట్టండి. ఇక చివరిగా బెల్లాన్ని కూడా కొని ఇంటికి తెచ్చుకోండి. బెల్లం వల్ల కూడా మీరు శుభవార్తలు వింటారు, మధురమైన వార్తలు వింటారు. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. చాలా మంది తమ ఇళ్లలో శుభకార్యాలు జరగటం లేదని ఎంతో బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారు మహాశివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా ఇంట్లో శుభవార్తలు, శుభకార్యాలు జరుగుతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు ఉండే ధన సమస్యలు, కష్టాలు, ఆర్థిక బాధలు అన్నీ పోతాయి. శివయ్య ఆశీర్వాదాలు లభిస్తాయి. మీ జీవితం మధురంగా మారిపోతుంది. మీ జాతకం మారుతుంది. కాబట్టి శివరాత్రిలోపు మీరు ఈ ఎనిమిది వస్తువులలో నుండి ఏ ఒక్క వస్తువును కానీ లేదా రెండు వస్తువులను కానీ తెచ్చుకోండి చాలు. ఇలా శివరాత్రిలోపు ఏ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకున్నా కని విని ఎరుగని అదృష్టం పడుతుందని, అంతులేని ఐశ్వర్యం వస్తుంది. కానీ ఆల్రెడీ ఇంట్లో ఉంటే అవసరం లేదు. ఈ వస్తువులు ఇప్పటి వరకు ఇంట్లో లేనివారు శివరాత్రి లోపు కానీ శివరాత్రి రోజు కానీ ఇంటికి తెచ్చుకోండి. అన్ని శుభాలే జరుగుతాయి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.